పసుపు మయంగా మారిన కావలి పురవీధులు. కావలిగడ్డ టీడీపీ అడ్డ జై కావ్య జై జై కావ్య శ్లోకంతో మారుమోగిన కావలి పట్టణం. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం గెలిచి ఏడాది అయిన సందర్భంగా కావలి పట్టణంలోని మన్నెం గోపాలకృష్ణారెడ్డి కళ్యాణ మండపంలో పార్టీ నాయకుల, కార్యకర్తల ఆత్మీయ సమావేశం ముఖ్య అతిథిగా పాల్గొన్న కావలి ఎమ్మెల్యే, కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికిన కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమాను పార్టీ నాయకులు. ప్రధానమంత్రి మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసిన ఎమ్మెల్యే కృష్ణారెడ్డి, కూటమి పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారికి, కూటమి పార్టీకి మద్దతు తెలిపిన జనిగర్ల మహేంద్ర యాదవ్ మరియు వారి అనుచరులు. కూటమి ఆత్మీయ సమావేశంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. కావలి నియోజకవర్గ ప్రజలకు నిరంతరం సేవలు అందిస్తున్న లోకేష్ బాబు ముఖ్యమంత్రిగా చూడాలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి. నా గెలుపు కోసం కృషి చేసిన ఏ ఒక్కరిని వదలను ఎమ్మెల్యే కృష్ణారెడ్డి.
రూపురేఖలను మారుతున్న సృష్టికర్త మన చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని, మన యువ నాయకుడు రాష్ట్రాన్ని.
వచ్చిన తర్వాత ఏడాది కాలం పూర్తయిన సందర్భంలో ఈ ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన మన ప్రియతమ నాయకులు, మన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న నాయకులకు, పాత్రికేయులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఏడాది కాలం పూర్తయింది. ఈ ఏడాది కాలంలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు కావలి నియోజకవర్గంలో జరిగినాయి. గతంలో గత 5 సంవత్సరాల కాలంలో అభివృద్ధి చేసుకోకపోగా దోచుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈరోజు ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈనాడు మొట్టమొదట రైతులకి 7 సంవత్సరాల కాలంగా పూడిక తీయని కావలి కాలువని మొట్టమొదట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి దాన్ని 4,70,00,000తో ఈరోజు ఆ పనిని శాంక్షన్ చేయించడం జరిగింది. ఎందుకంటే
నేను ఒకే ఒక మాట మాట్లాడదలుచుకున్నా ఎక్స్ ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి గారిని. ప్రతాప్ రెడ్డి అంటాడు, అక్కడ ఎవరో రికార్డ్ ఆన్ చేశారు, పవన్ కళ్యాణ్ సిద్ధు ఎందుకు ప్రశ్నిస్తారు అంటాడు. అక్కడ ఎవరో రికార్డ్ ఆన్ చేశారంట. మరి మేము కానీ పవన్ కళ్యాణ్ కానీ ఎందుకు ప్రశ్నించాలో నేను చెప్తాను. ఈరోజు గత ప్రభుత్వంలో నువ్వు సముద్రం తీసుకొచ్చి నీ కాలేజీలో పెట్టుకుని అమ్ముకున్న రోజు నేను ప్రశ్నించా. నువ్వు చిల్లరగా, చాలా చిల్లరగా సినిమా టికెట్లు నీ చీడాకి వేసి పెట్టుకుని అమ్ముకున్న రోజు నేను ప్రశ్నించా. అలాగే తుమ్మలపెంట రోడ్డు వేయవే మహాప్రభుని మేము మా కూటమి నాయకులు రోడ్డు ఎక్కాము, ప్రశ్నించాము. నీ ఇంటి ముందు రోడ్డు వేయమని చెప్పి మేము మా కూటమి నాయకులు ప్రశ్నించాము. అలాగే ఎంతో మంది దళితులు, బడుగు బలహీన వర్గాల మీద, ముఖ్యంగా విలేకరుల మీద దాడులు జరుగుతున్నప్పుడు మేమందరం ప్రశ్నించాము, రోడ్డు ఎక్కాము. ఏ రోజున నువ్వు స్పందించావా ప్రతాప్ రెడ్డి? ఈ రోజు నువ్వు స్ట్రైట్ గా ఈ సంవత్సర పాలన సందర్భంగా అడుగుతున్నా.
గౌరవ ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా వేదిక మీద ఉన్న నాకంటే అందరూ కూడా పెద్దవాళ్ళు, సీనియర్ మోస్ట్ లీడర్లు, మంచి వ్యక్తులు అందరూ కూడా వేదిక మీద కూటమి ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలందరూ కూడా వేదిక మీద సమావేశమయ్యారు. కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సర కాలము అయిన తరుణంలో ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. ఆ జరిగిన ఆ కార్యక్రమంలో మేము కూడా నా వంతుగా మేము కూడా ఒక మంచి కావలికి ఒక ఎమ్మెల్యే గారు ఒక వ్యక్తి ఉన్నాడు అని నమ్మకంతో మేము ఆ ప్రాంతంలో ప్రజలందరూ కూడా వచ్చి ఒకసారి ఆ సమావేశంలో మన ఎమ్మెల్యే గారికి మేము కూడా మద్దతు తెలపాలని వచ్చాము.
ఒకటే, నేను గెలిచి 1 ఇయర్, ఈ 1 ఇయర్ కాలం నాకేం ఆనందాన్ని కాదు. ఈ కావలి చరిత్ర 40 సంవత్సరాల తెలుగుదేశం చరిత్రలో కావలి మున్సిపాలిటీ డైరెక్ట్ గా ఎన్నికల్లో గెలిచిన దాఖలాలు లేవు. ఈ రోజు నన్ను నమ్ముకుని 40 మంది కార్యకర్తలు కౌన్సిలర్ కోసం ఎదురు చూస్తున్నారు. మా అన్న వచ్చాడు, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నాడు, యువ నాయకుడు లోకేష్ ఉన్నాడు. ఈ టైంలో మేము అందరం కూడా మున్సిపాలిటీ కైవసం చేసుకోవాలని ఉర్రూగుతూ ఊగుతుంటే ఈ క్రమంలో మనుషులు పెరిగే కొద్దీ నాకు బట్టనవుతుంది. అయినా మీ అందరి భవిష్యత్తు కోసం నన్ను ముఖ్యమైన ఎమ్మెల్యేని చేస్తే మీ అందరినీ కౌన్సిలర్లు చేయడం కొరకు, సమాజంలో గౌరవాన్ని పెంచేందుకు నేను కూడా నడుం బిగించి ఈరోజు ఇంటింట ఎమ్మెల్యే కార్యక్రమం, టౌన్లో ఏ కార్యక్రమం జరిగినా పాల్గొనే కార్యక్రమం, ఈ రోజున కొత్త వారిని తెలుగుదేశం పార్టీలో తీసుకొచ్చే కార్యక్రమం ఏ ఒక్కటి జరిగినా నా విజయాని కోసం కాదు, ఈ కార్యకర్తల విజయం కోసం అనే విషయాన్ని కూడా దయించి అర్థం చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నేను ఒక్కడిని ఆనందంగా పల్లకలో ఊరేగటం కాదు, నాతో పాటు నా చేతిలో చెయ్యేసి నాతో కలిసి నడిచి నా లోకేష్ బాబును ముఖ్యమంత్రి చేయటం కొరకు, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం, విధ్వంసమైనటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడుపుకోవడం కోసం 75 ఏళ్ల యువకుడు పడే తపనకి నేను కూడా సమితినై ఈ రోజు కావలి అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నాను విషయాన్ని కూడా గుర్తించండి అని చెప్పి మీకు ఈ సందర్భంగా కార్యకర్తలందరూ కూడా తెలియజేస్తున్నా. మనకి మాటలు కాదు, చేతలు కావాలి. మాట పెదవి దాటితే సముద్రాలు దాటుతుంది మాట, మనసును గాయపరుస్తుంది మాట. ఏదైనా అనుమానాలున్నా నివృత్తి చేసుకుందాం. నన్ను వచ్చి కలవండి, నాతో ఒక్కసారి మాట్లాడండి. నా గెలుపు కోసం కృషి చేసిన ఏ ఒక్కరిని వదులుకునే దాన్ని నేను సిద్ధంగా లేనని విషయాన్ని కూడా మీ అందరూ కూడా మాటిస్తున్నాను. అపోహలతో కొంతమంది దొంగలు చొరబడ్డారు. ఈ దొంగల మాటలు చెప్పే వాటికి నమ్మొద్దు. ఈ కావలి మనది, ఈ కావలిని కాపు కాసుకోవాల్సిన బాధ్యత మనది. ఈ కావలి తెలుగుదేశం పార్టీని రక్షించుకోవాల్సిన బాధ్యత కూడా మనదే. మనందరం కలిసి యువ నాయకుడైనటువంటి లోకేష్ గారు ముఖ్యమంత్రి అయి ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ పరవళ్ళు తొక్కేందుకు నడుం బిగించి ముందుకు పోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని కూడా గుర్తు పెట్టుకుంటూ ఈ రోజున బీజేపీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మనం కలుపుకొని పోవాలి. నిన్నటి గెలుపులో వాళ్ళ పాత్ర చాలా గొప్పది, వాళ్ళ స్థాయిని మర్చిపోయారు. నన్ను గెలిపించడానికి ఎక్కడికి పొమ్మంటే అక్కడికి పోయారు, ఏం చేయమంటే చేశారు. జనసేన యువకులు ఒక సైనికుల్లాగా పనిచేశారు, వాళ్ళందరూ కష్టపడ్డారు. ఈ రోజుకి ఈ క్రమంలో కొంతమంది దగ్గర జనసేన ప్రాధాన్యత ఇవ్వాలి, కొన్ని సందర్భాల్లో బీజేపీకి ప్రాధాన్యత ఇవ్వాలి, కొన్ని సందర్భాల్లో రాజకీయ ఐక్వేషన్లో కొంతమందికి అవకాశాలు కల్పించాలి. కానీ నిద్రపోయే టైంలో కూడా ఎమ్మెల్యే అనే వ్యక్తి మనకున్నాడు, మన కడుపు కొట్టాడు, మనకు అన్యాయం చేయడని ధైర్యంగా ఉండడని చెప్పి ఈ సందర్భంగా నాయకులందరికీ కూడా తెలియజేస్తూ ఈ రోజున ఈ కావలిని అభివృద్ధి చేయాలంటే సంకల్పం ఉంటేనే కాదు, మీ అందరి ప్రోత్సాహం కూడా చాలా అవసరం. నేను బయటికి వెళ్ళాలి, అధికారులతో తిరగాలి, అసెంబ్లీకి వెళ్ళాలి, సెక్రటేరియట్కి వెళ్ళాలి, మంత్రుల చుట్టూ తిరగాలి, అన్నీ తిరిగితే సాధించగలిగేది ఏదీ లేదు. ఈరోజు మనకి చంద్రబాబు నాయుడు గారు అండున్నారు. కావలి మీద ఆయనకు మమకారమైన ప్రేమ ఉంది. కావలి ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఈ 43 సంవత్సరాల చరిత్రలో కావలి పట్టణం ఎప్పుడు తెలుగుదేశానికి మెజార్టీ రాలా. నిన్నటి రోజున గుర్తించారు, తెలుగుదేశం పార్టీ అయితేనే ఈ రాష్ట్రాన్ని బాగు చేయగలదు, ఈ తెలుగుదేశం కావలిని కూడా బాగు చేయగలదని. దాన్ని జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. ప్రజలకి జవాబుదారితనంగా ఉండాలి, ప్రజలకు మనం సేవ చేయాలి, నిరంతరం పని చేయాలి. కాబట్టి కార్యకర్తలందరూ కూడా రోజుకి, నేనైతే రోజుకి 18 గంటలు ప్రజల కోసం పనిచేస్తున్నా. కనీసం రోజుకి 2-3 గంటలైనా కావలి ప్రజల కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం, నియోజకవర్గ ప్రజల కోసం అందరూ కూడా పనిచేస్తే ఎప్పుడుకి కావల్లో వైసీపీ రావడానికి అవకాశం ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఎవరి చేతుల్లో విజయం లేదు, ఎవరి చేతిలో విజయం లేదు, మన చేతిలోనే ఉంది మన విజయం. ఆ విజయం కోసం మనందరం కష్టపడండి, నాతో కలిసి రండి అని, మీ అపోహలు ఆలోచనలు ఏదైనా ఉంటే డైరెక్ట్ గా నాతోనే మాట్లాడండి అని, మధ్యవర్తులు లేకుండా డైరెక్ట్ గా కార్యకర్తలతో ఈ 1 ఇయర్ కాలం నేను నడిచానంటే మధ్యవర్తులతో కలిస్తే సమస్యలు పెరుగుతాయే తప్ప తగ్గకుండా ఉంటాయనే ఉద్దేశంతోనే నేను ప్రతి కార్యకర్తని నా దగ్గర రమ్మన్నానంటే నాకు కష్టమైన, ఇబ్బంది అయినా, బరువైనా, శ్రమైనా కూడా శారీరకంగా నేను ఎమ్మెల్యే నాటికి నా బాడీ ఎలా ఉందో, ఈ రోజు ఎలా ఉందో ఒక్కసారి ఆలోచిస్తే నా కష్టం వెనక బాధ మీకు అర్థమవుతుంది. అందుకే నాతో నడవండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మిత్రుడు మహేంద్ర యాదవ్ ఈ రోజున తెలుగుదేశంలో చేరాలని, అదేవిధంగా దగదర్తిలో ప్రసాద్ నాయుడు, రవికుమార్ అందరూ కూడా పార్టీలో చేరాలని మొన్నటి రోజున సీఎం గారి దగ్గరికి నేను, బీద రవిచంద్ర గారు ఇద్దరు కూడా దగదర్తికి సంబంధించినటువంటి ఎంపీటీసీలు, సర్పంచ్లకు సంబంధించి సీఎం గారితో చర్చించాం. ఆయన కూడా సుముఖంగా వ్యక్తపరిచాడు. అతి తొందరలో దగదర్తిలో కానీ, అతి తొందరలో కావల్లో మహేంద్ర నాయకత్వంలో ఈ రోజు కొండలరావు, శ్రీహరి, ఓసీనా, రవి అందరూ కూడా అతి తొందరలోనే రంగరంగ వైభవంగా ఆ మంత్రుల సమక్షంలో అతి తొందరలోనే వారిని కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పి లోకేష్ గారి పర్మిషన్ తీసుకుని తప్పకుండా తెలుగుదేశం చేసుకుని వాళ్ళందరి సేవలు కావలి పట్టణం అభివృద్ధి కోసం, కావలి తెలుగుదేశం భవిష్యత్తు కోసం, మిమ్మల్ని ముఖ్యంగా కౌన్సిల్లో చేయడం కోసం మేము వాళ్ళు అందరం కలిసి గెలిపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you. ఇప్పుడు ఒక్క నిమిషం. ఎట్టి పరిస్థితుల్లో కూడా నీకు చేయూత ఇచ్చినటువంటి వాళ్ళని మర్చిపోవద్దని చెప్పిన నా తండ్రి సాక్షిగా చెప్తున్నా. ఈ సొక్కా వేసుకోవడానికి, తెల్ల సొక్కా మచ్చలేని జీవితాన్ని అందించడానికి గుర్తించి నాకు రాజకీయ సొక్కాని వేసుకున్న మాగుంట పార్వతమ్మ గారు మొదటి తల్లి అయితే, ఆ తల్లి నాకు ఇచ్చిన సహాయానికి రుణం తీర్చుకోవడం కొరకు కావలికి ఆమె పేరు పెట్టేదానికి నేను ముఖ్యమంత్రిని సంపాదించి సాధించి పెట్టాను. నాకు చిన్న సహాయం చేశాడు బీదా రవిచంద్ర మిత్రుడు. చంద్రబాబు గారు అడిగినప్పుడు ఎస్ కావలికి కృష్ణారెడ్డి సూటబుల్ క్యాండిడేట్, ఎలక్షన్ చేయగలడు, మేము రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో తిరిగినా ఎలక్షన్లో తిరిగినా తిరగకపోయినా తను ఒంటి చేత్తో ఎలక్షన్ చేసుకునే కెపాసిటీ అతనికి ఉంది అని చెప్పి నా గురించి చెప్పి చంద్రబాబు చేస్తే ఆ రుణం తీర్చుకునేందుకు ఆయనకి ఎమ్మెల్సీ టికెట్ వస్తే కావలికి తీసుకొచ్చి పౌర సన్మానం చేసి నేను రుణానికి బద్ధుడిగా ఉన్నాను దానికి కావలిలో పౌర సన్మానం చేశారు. అంటే ఒక చిన్న సహాయం పొందితే మర్చిపోలేని మనస్తత్వం అనే దానికి చెబుతున్నా. నా మిత్రుడు కీర్తిశేషులు గ్రంథి యానాశెట్టి గారు రాజకీయ ఆఖరి మస్తానంలో, ఆఖరి మజిలీలో తన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా తన ఇంటికి పరామర్శకి ఎవరు వెళ్ళినా కావలిలో ఒకే ఒక వ్యక్తి కావలి రాజకీయ చక్రాన్ని మార్చగలడు, అది కావ్య కృష్ణారెడ్డి, అతనైతేనే గెలుస్తాడని ప్రతి ఒక్కరికి చెప్తే ఆయన రుణం తీర్చుకోవడం కొరకు ఆయన కాంస్య విగ్రహాన్ని కావలిలో పెట్టి ఆయన రుణాన్ని తీర్చుకున్నానని ఈ సందర్భంగా తెలుపుతున్నా. ఎందుకు చెబుతున్నానంటే నన్ను గుర్తించిన చంద్రబాబు, లోకేష్ మిమ్మల్ని అందరినీ నమ్మి మీ దగ్గరికి పంపిస్తే మీరందరూ కూడా చంద్రబాబు, లోకేష్ మీద నమ్మకంతో, మీ ముందుకు వచ్చిన నా మీద నమ్మకంతో మీ కష్టాలన్నింటినీ మర్చిపోయి, మీ బాధలన్నీ మర్చిపోయి, మీ ఇబ్బందులన్నీ మర్చిపోయి నెల రెండు నెలల పాటు అహర్నిశలు కష్టపడి నన్ను గెలిపిస్తే మిమ్మల్ని ఎందుకు మర్చిపోతానో దయించి అర్థం చేసుకోవడానికి మీకు అందరికీ తెలియజేస్తున్నా. చిన్న మాట సహాయం చేస్తేనే గుర్తించుకునే నేను, నా కోసం మీరు పడ్డ కష్టాలు, మీరు పడ్డ అవమానాలు, మీరు పడ్డ ఇబ్బందులు అన్ని నా హృదయాన్ని తాకి నేను మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక్కసారి కార్యకర్తలందరూ కూడా గుండెల మీద చేసుకుని ఒక్కసారి ఆలోచించండి. మీరందరూ మీ పనులు చేసుకుంటున్నారు. మీ చిరు వ్యాపారము, ఉద్యోగము, మీకు తెలిసినటువంటి మీ వృత్తిలో ఉన్నటువంటి దాంట్లో అందరూ మీరు పని చేసుకుంటున్నారు. నేను ఈ కావలికి ఎమ్మెల్యేగా అభ్యర్థిగా వచ్చే నాటికి నా టర్నోవర్ 340 కోట్ల నా బిజినెస్ టర్నోవర్. కానీ నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నా టర్నోవర్ 45 కోట్లు ఈరోజు నా పరిస్థితి. మీరందరూ నిద్రపోయే టైంలో, మీరందరూ వ్యాపారం చేసుకునే టైంలో నన్ను నమ్ముకుని ఓటేసిన ప్రజల కోసం, నన్ను నమ్ముకుని ముందుకు నడిచిన నా కార్యకర్తల కోసం నేను ఈరోజు 24 గంటలు కావలిలోనే ఉంటూ, మీకు అందుబాటులోనే ఉంటూ నిరంతరం సేవ చేస్తున్నానే తప్ప మీకు చేసే సేవలో నా బిడ్డలకు కానీ, నా భార్యకు కానీ, నా బంధువులు కూడా చేయకుండా నా జీవితాన్ని కావలి తెలుగుదేశం పార్టీకి అంకితం చేసి నిరంతరం పనిచేస్తున్న విషయాన్ని కూడా గుర్తించండి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇంతకంటే నేనేం చేయాలో దయించి నాకు చెప్పండి అంటున్నా. నన్ను నా మొన్నటి రోజున మహానాడు జరిగితే కార్యకర్తలు, నాయకులు ఒంటరిగా రండి, సాయంత్రం 7 గంటల తర్వాత నన్ను ప్రశాంతంగా కలవండి, మీ ఇబ్బందులు చెప్పండి, చేతైనంత వరకు మనిషిగా నేను చేయగలిగిన సహాయాలు సహకారాలు చేస్తానని కూడా మాటిచ్చా. ప్రజలకు సేవ చేస్తూనే, కార్యకర్తలకు సేవ చేస్తూనే, ఫ్రంట్ లో ఉన్నటువంటి నాయకులందరినీ కలుపుకొని పోతూనే నిరంతరం నా కుటుంబం కంటే కూడా ఈ రోజు జగమెత్తినటువంటి తెలుగుదేశం కుటుంబం కోసమే నా శరీరాన్ని అంకితం చేసి పనిచేస్తున్న విషయాన్ని కూడా గుర్తించండి అని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా.